అందరికీ షలో. ప్రార్థన. మా రక్షక, మా విమోచక, మా కేడమై ఉన్న తండ్రి, మా దుర్గమ, మా శైలమ, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించడానికి, నీ యొక్క సన్నిధానంలో మేము ప్రాధేయపడటానికి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని నీ వాక్యపు వెలుగులో మా జీవితములను, మా ప్రవర్తనను, మా ఆలోచనను సరిచేసుకోవడానికి వారి యొక్క అవకాశాన్ని మాకు అనుగ్రహించిన తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ యొక్క మార్గమును నిలిచే అందుకు కావలసిన శక్తిని, బలమును మాకు అనుగ్రహించుట నీ చిత్తమై ఉన్నది తండ్రి. ఆ చిత్తమును మేము కాపాడుకుంటూ మేము పొందుకునే లాగున్న నీ యొక్క కృపా కనికరములు, మా యొక్క హృదయ ఆలోచనలు ఎరిగిన తండ్రి, ఆ ఆలోచనలు కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా నీ వైపుగా నిన్నే గురిగా చేసుకొని ముందుకు కొనసాగే ధన్యతను మాకు అనుగ్రహిస్తూ ముందుకు కొనసాగిస్తున్న విధానం బట్టి మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఐగుప్తు దేశమందున ఆ బాలుడు యోసేపు పాపము చేయనందున, ఐగుప్తు దేశమందున ఆ బాలుడు యోసేపు పాపము చేయనందున, పట్టి బంధించి రాజు చెరసాలలో వేస్తే, పట్టి బంధించి రాజు చెరసాలలో వేస్తే, రాజు కలలు చెప్పలేదా? ఆ బాలుడు యోసేపు రాజ్యాలు చేయలేదా? రాజు కలలు చెప్పలేదా? ఆ బాలుడు యోసేపు రాజ్యాలు ఏలలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోకం ఛాయలు చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయలోకం ఛాయలు చూచినప్పుడు, దిగులు చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు.
ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యాష ఉన్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెహోవా ఉన్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూచినప్పుడు. ఈరోజు రెండవ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయము సౌలు చేతుల నుంచి దావీదు కాపాడబడినప్పుడు, అదోనై వారు కాపాడబడినప్పుడు ఈ దావీదు గారు రాసినటువంటి కీర్తన కాబట్టి దీనిని చదువుకుంటూ పోదాం. అదోనాయ్ నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము. ఆయనే నా రక్షకుడు. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. కీర్తనీయుడైన అదోనాయ్ నేను మొరపెట్టి తిని, అంటే అదోనాయికి నేను మొరపెట్టి తిని. నా శత్రువుల చేతుల నుండి ఆయన నన్ను రక్షించెను. మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగల వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదికి వచ్చి నన్ను బెదిరించగను. పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను. నా శ్రమలో నేను ఎలోహింకు మొరపెట్టి తిని, నా ఎలోహింకి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన చెవులలో చొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పరమండలపు పునాదులు వణికెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికా రంధ్రములో నుండి పొగ పుట్టెను. ఆయన నోట నుండి అగ్ని దహించెను. నిప్పు కణములను రాజపెట్టెను. మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను. హల్లెలూయా.